ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you very much అండి. లాంగ్ వీడియో చేయాలని అనుకోలేదు యాక్చువల్గా, కానీ ఎందుకో చాలా ఎక్కువ వీడియోస్ వచ్చినాయి. ఏ క్లిప్ కూడా నాకు మిస్ చేయాలనిపించలేదు, అందు గురించినే లాంగ్ వీడియో చేస్తున్నాను. అమ్మాళ్ళ ఇంటికి వచ్చాను. అమ్మాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు గుమ్మాలు కొంచెం చాలా కళాహీనంగా అనిపించినాయి. అంటే చాలా మంత్స్ అయిపోయింది, అమ్మ కొంట్లో బాగోక సరిగ్గా పెట్టుకోలేకపోయింది. ఇంకెలాగా కార్తీక మాసం వస్తుంది కదా అని చెప్పి మనందరికీ తెలిసిందే కదా, గౌరీశ్వరులకి అంటే మనం గడపకి, రుబ్బురోళ్ళకి, వాటికి మనం తిరగళ్ళకి, వాటికి అన్నిటికీ మనం పసుపు కుంకాలతో ధూపు దీపాలతో మనం అలంకరిస్తాం కదా, అలాగా అందు గురించి అని ఇంకా గడపకి ఎలాగైనా సరే నిదానంగా చాలా చాలా నిదానంగా పెట్టాల్సి వస్తుంది. అంటే ఎంతసేపు రాస్తున్నా సరే ఈ గుమ్మాలకి పసుపు ఆరిపోతూ వచ్చింది. అందుకని చాలా రోజులు అయిపోయింది కదా, అందుకే నాకు చాలా టైం పట్టేసింది. అయినా ఎంత నిదానంగా వేసుకొని ఎంత నిదానంగా అలంకరిస్తే లాస్ట్లో మీరు కూడా చూడండి, చూసినప్పుడు మనసుకి ఎంత ఆనందం అనిపిస్తుందంటే ఎంత కలగా కనిపిస్తాయో. నిజంగానే గుమ్మాలకి కలర్స్ వేసుకునే కన్నా ఇలా పసుపు రాసి కుంకుమ బొట్టులతో అలంకరిస్తే మాత్రం చాలా అందంగా కనిపిస్తాయి. ఆ కళే వేరుగా ఉంటుంది. మనం కూడా అందుకే అంటుంటారు పెద్దలు, పసుపు రాసుకొని బొట్టు పెట్టుకుంటే ఎంత కలగా ఉన్నావు అని చెప్పి. ఆ ఏం పెట్టుకున్నా మొహానికి అంత కల రాదు, కానీ కొంచెం పసుపు అలా పెట్టి దానిపైన చిన్న బొట్టు పెడితే ఎంత అందంగా కనిపిస్తాము కదా. సరే ఇంకా లాస్ట్కి చూడండి ఎలాగుందో, ఎంత అందంగా కనిపిస్తుందో కదా. కొన్ని కొన్ని పువ్వులతో అలా పసుపు కుంకాలతో అలంకరించాను. తర్వాత ఇదే రుబ్బురోలు నేను చెప్పాను కదా, అంటే పెద్దగా ఇప్పుడున్న రోజుల్లో వాడట్లేదు, కానీ జస్ట్ కార్తీక మాసంలో వీటికి పూజ చేయాలి కదా ఎలా అయినా సరే. అసలు రోజు చేసుకుంటే మంచిదే, కానీ అంత ఓపిక ఎవరికి దొరుకుతుందండి, అంత టైం కూడా. అరే సరే మా ఇంట్లో అయితే అదే, మా ఇంట్లో అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఈ రుబ్బురోలు, తిరగలి, ఈ పచ్చడి బండ అన్నీ ఉన్నాయి. వాటన్నిటికీ నిన్న పసుపు రాసి ముందు అంతా మా నాన్నగారు కడిగేశారు వాటిని శుభ్రంగా. దాని తర్వాత నేను పసుపు రాసి ఇలా బియ్యం పిండి కుంకుమ బొట్టులతో అలంకరించాను. ముందు చూడండి ఎలా ఉన్నాయో, ఇప్పుడు చూడండి ఆ లాస్ట్లో మీరు చూస్తారు. ఇలా ముగ్గులతో అలంకరించి పువ్వులతో పెట్టిన తర్వాత అసలు కార్తీక మాసంలో ఎందుకు చెప్తారో తెలియదు, కానీ ప్రతి చిన్న పనిలో ఎంత అర్థం ఉంటుందంటే ఆ మూడిట్లకి ఇలా పసుపు రాసి ఇలా బొట్లు పెట్టేసరికి అటువైపు పెరటి వైపు ఉన్న మొత్తం వాకిలికి ఎంతో అందం వచ్చినట్టు అనిపించింది. మీరు చివరిలో కనిపిస్తుంది, నేను మొత్తం వీడియో చూడండి. లాస్ట్లో మీకు ట్విస్ట్ కూడా ఉంది, అంటే మొత్తం వీడియో చూస్తే మీకు అర్థం అవుతుంది. ఎంత కష్టపడి చేస్తున్నాను కదా, దీని తర్వాత నేను కిందకి వెళ్ళి ముగ్గు కూడా వేయాలి వాకల్లోనే. అప్పటికే చాలా టైం పట్టేసింది, చాలా చీకటి అయిపోయింది కూడాను.
సరే ఇవన్నీ గబగబా రాసేసి కిందికి వెళ్దాం అనుకున్నాను. అక్కడ మీకు చెప్తాను చూడండి. ఇవన్నీ పెట్టిన తర్వాత తెల్లారితేనే కార్తీక మాసం. ఇది దివాళీకి రాత్రి పెట్టినవి ఇవన్నీ, నేను ముగ్గులేసి అలంకరించాను, అందుకని తెల్లారితే కార్తీక మాసం అని చెప్పి. ఇప్పుడు చూడండి ఎలా కనిపిస్తున్నాయో. ఈ మూడు ఉన్నాయి కానీ వాడటానికి ఎప్పుడూ వాడలేదు ఒకసారి కూడా. అట్లా తులసి మాత పక్కనే ఉంటాయి. తులసి చెట్టుకి కూడా నేను ముగ్గు పెట్టి, అంటే తులసి చెట్టుకి యాక్చువల్గా ఎంత పసుపు రాసినా కూడా ఎండలో ఉంటుంది కనుక పోతుంది కదా, దానికి కలర్ వేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకో మనసు ఒప్పలేదు నాకు. పర్వాలేదు చూద్దాం, ముందు పసుపు అయితే రాసి చూద్దాం అని చెప్పి, అది కూడా అమ్మ పసుపు రాయలేకపోతుంది దానికి. నేను ఆ రోజు మొత్తం పసుపు రాసి ఆ తులసి చెట్టుకి కూడా అలంకరించాను. ఇలా పూలతో అలంకరించుకున్న తర్వాత ఇగో ఇదే తులసి చెట్టు. యాక్చువల్గా అప్పుడు వీడియో నేను కొంచెం అడ్డంగా తీయవలసిందే, నేనే వీడియో తీసుకుంటూ నేనే అన్నీ అలంకరించాల్సి వచ్చింది కనుక అంతా ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో చేస్తుంటే చాలా యాక్చువల్గా నొప్పి వస్తుంది, పెయిన్ వచ్చింది. కానీ అవి పెడుతూ పెడుతూ అవి చూస్తూ చూస్తూ ఉన్న ఆనందంతో ఎంతసేపు అయినా అలా చేయాలనిపించింది. ఇలా ముగ్గులన్నీ వేసి కంప్లీట్ చేశాక చివరిన ఇంక కిందకి వెళ్దాం అనుకునేసరికి మీకు చెప్తాను అన్నాను కదా, ఏంటా అన్నది చెప్తాను చూడండి. ఇదేనా అని మాత్రం అనకండి, ప్రతిదానికి ఒక అర్థం ఉంటుంది అన్నాను కదా. కార్తీక మాసం స్టార్ట్ అయ్యేటప్పుడు ఇవన్నీ చేసిన తర్వాత ఇప్పుడు కిందకి మా నాన్నగారిని తీసుకొని వెళ్ళాను ముగ్గు వేద్దామని చెప్పేసి. ఇంకా ఇలా కింద నేను మెట్లు దిగి వాకల్లోకి వెళ్తున్నాను. ఏం చెప్తానా అని వెయిట్ చేస్తున్నారా? సరే ఒక్క నిమిషం. ఇవైతే చూడండి ఎంత అందంగా కనపడుతుందో. నిజంగా ఇక్కడ శివుడు కనిపిస్తున్నట్లేదు నామాలు పెట్టిన తర్వాత. అతను ఏ ఆకారంలో ఉన్నా అంత అందంగా అంత కలగా కనపడతారంటే నేనైతే శివుడికి అట్లా ఫిదా అయిపోతాను. ఎందుకంటే నాది ఆరుద్ర నక్షత్రం, శివుడి నక్షత్రం కదా. శివుడు అంటే ప్రాణం. ఎక్కడ శివాలయం కనిపించినా ఫస్ట్ వెళ్ళిపోతా ఉంటాను నేను ఫస్ట్. లాస్ట్కి తులసమ్మ దగ్గర అన్ని పెట్టాక కొంచెం దీపం పెట్టి వాటన్నిటికీ చాలా రోజులు అయిపోయింది కదా, సాంబ్రాణితో మంచిగా వాటన్నిటికీ ధూపం ఇచ్చి అప్పుడు ఇంక కిందకి వెళ్ళాను నేను మా నాన్నగారిగా. ఇదే వెళ్ళగానే కింద ఇలా గేట్ తోసుకోగానే వచ్చేసింది నందీశ్వరుడు. సేమ్ నందిలా లేరు, ఎలా పట్టుకున్నా చూడండి, ఆ కొమ్ముల్ని పట్టుకుంటే ఇంకా ఇంకా పట్టుకోమని నాకు చెప్పి ముందుకు వస్తుంది. అయితే మీకు ఆ వీడియో తీయలేదు, యూట్యూబ్ వాళ్ళు మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారో లేదా అని. దానికి అరటిపళ్ళు పెట్టిన తర్వాత ఇంకా కావాలని ఇంకా తీసుకొచ్చి పెట్టాను. ఎంత వెళ్ళమన్నా వెళ్ళలేదు. లాస్ట్కి నేను ముగ్గేసుకోవాలి కొంచెం.